ఎలాగా చచ్చిపోతాను కదా, ఈ మూర్ఖుడి చేతిలో చచ్చిన బదులు ఆ రాముడి చేతిలో చచ్చిపోవడమే మేలు అనుకున్నాడు. అంత మారీచుడు అంతటి వాడు చూడండి, రాముడి చేతిలో చచ్చిపోతే మేలు అనుకున్నాడండి. ఈ మూర్ఖుడి చేతిలో చచ్చిపోవడం ఎందుకు, ఎలాగా నాకు చావు తప్పదని నాకు అర్థమైపోయింది కదా, సరే పద అని చెప్పాడు. మధ్యలో కూడా వెళ్తూ అనేక ధర్మాలు బోధించాడు. ఎన్ని బోధించినా వాడి మనస్సు మారలేదు. వాడిని ఎంతో ప్రేమారా కౌగులించుకొని, మారీచా నువ్వు నాకు గొప్ప సహాయము చేస్తున్నావు, ఈ భూలోక సుందరి అంట, అంత గొప్ప అందగత్తంట సీతమ్మ, అటువంటి సీతమ్మని అపహరించి తీసుకొని వస్తాను, నువ్వు చేస్తున్న ఈ మేలుకి ఇది అయిపోయిన తర్వాత నీకు ఎన్నో గొప్ప కానుకలు ఇస్తాను, నీకు అర్ధరాజ్యాన్ని ఇస్తాను, అది ఇస్తాను ఇది ఇస్తానని చెబితే మారీచుడు అనుకున్నాడంట, అవన్నీ ఇవ్వడానికి నువ్వు బ్రతికుండాలి కదరా, అవన్నీ ఇవ్వడానికి నువ్వు బ్రతికుండాలి కదా అని అనుకున్నాడు. మొత్తానికి తీసుకుని వెళ్ళాడు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళ పథకం ప్రకారముగా ఇంకా నిర్ణయించుకున్నాడు. మారీచుడు ఒక అందమైనటువంటి బంగారు లేడిగా మారిపోయాడు. ఈ రావణాసురుడు ఆ తీసుకొచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి గుర్రాలని, రథాన్ని, ఆ రథ చోదకుణ్ణి అంతర్ధానం చేసేసాడు. వీడు ఒక పొదచాటున ఒక కుక్కలాగా దాగుని ఉన్నాడు. కుక్క చూడండి, ఇంట్లో ఎవరు వెళ్ళిపోతే టకామని వెళ్ళి తినేద్దాం అనుకుంటుంది కదా అన్నం. వాల్మీకి మహర్షి కూడా అలాగే వర్ణించారులేండి. ఇప్పుడు ఒక కుక్కలాగా అక్కడ పొంచి ఉన్నాడనమాట. సీతమ్మ కూడా అలాగే అడుగుతుంది, సుందరకాండ వచ్చినప్పుడు చెప్పుకుందాం, ఇప్పటికే సమయం సరిపోవట్లేదు. సరే, ఇక్కడికి వచ్చేసి ఆ వెంటనే బంగారు లేడిగా మారిపోయాడు. మారిపోయి ఆ సీతమ్మ చూసే విధముగా ఆ మారీచుడు దగ్గరికి వచ్చి ఆమెను ఆకర్షింపజేశాడు. సీతమ్మ ఎప్పుడైతే ఈ బంగారు లేడి మెరిసిపోతుంది, అసలు ఎలాగుందంటే ఆ లేడీ అనేక రకాలైనటువంటి రంగు రంగు రంగులుగా మొత్తం అంతా కూడా శరీరం అంతా బంగారం ఉంటూ అందులో మళ్ళీ మధ్య మధ్యలో డైమండ్స్ పొదిగినట్టుగా అద్భుతముగా ఉంది. ఆ లేడిని చూడగానే సీతమ్మ ఆకర్షితురాలైపోయి వెంటనే రామచంద్ర, లక్ష్మణస్వామి రండి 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 అని చెప్పి వాళ్ళిద్దరినీ పిలిచిందండి. వెంటనే ఏమైందనుకుని రామ లక్ష్మణులు ఇద్దరు కూడా వచ్చారు. చూడండి చూడండి, ఎంత అందమైనటువంటి లేడీ వచ్చింది, ఎంత ముచ్చటగా ఉంది, వెళ్ళి ఆ లేడీని తీసుకుని రండి. ఒకవేళ అది దొరకకపోతే దాన్ని చంపైనా తీసుకుని రండి, పర్వాలేదు, కానీ వదిలిపెట్టకండి, ఆ లేడీని తీసుకొని రండి అని చెప్పి కోరిందండి. వెంటనే రాముడు చూస్తున్నాడు, లక్ష్మణుడు స్పష్టంగా చెప్పారండి వాల్మీకి మహర్షి. లక్ష్మణుడు నవ్వుతూ చెప్పాడు, ఏమిటన్నయ్యా, సీతమ్మ ఏదో అజ్ఞానముతో అడుగుతూ ఉంటే నువ్వు వెంటనే ప్రయాణానికి సిద్ధమవుతున్నావు, వాడు మారీచుడన్నయ్యా, వాడు ఇంతకు పూర్వం కూడా ఇటువంటి వేషాలు అనేకము వేశాడు. వాడు అనేక రూపాలు దాల్చడం నేను ఎన్నోసార్లు చూశాను. ఎక్కడైనా బంగారు లేడు ఉంటుందన్నయ్యా, ఏమిటన్నయ్యా నువ్వు నమ్ముతున్నావు వదిన మాటలు అని చెప్పి లక్ష్మణస్వామి కొంతవరకు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. కానీ రాముడు మాత్రం ఏమంటాడంటే, నాయన లక్ష్మణ, సీతమ్మ ఎప్పుడు మనల్ని ఏది అడగలేదు. ఈరోజు ఆ బంగారు లేడిని ఒక్కటే అడిగింది, అది కూడా తెచ్చివ్వకపోతే ఎందుకు నాయన, నేను వెళ్ళి తీసుకొస్తానంటే లక్ష్మణుడు వారించాడు. అప్పుడు రాముడు అంటాడు చివరికి, సరే లక్ష్మణ, నువ్వు అనుకున్నట్టుగా వాడు మారీచుడు అనుకుందాం, వాడు రాక్షసుడు అనుకుందాం. రాక్షసుడు అయితే నా చేతిలో చేస్తాడు, రాక్షసుడు కాకపోతే తెచ్చి సీతమ్మకి ఇస్తాను, కాకపోతే వాడు నా చేతిలో చేస్తాడు అని చెప్పాడు. అసలు ఏం చేసుకుంటావు వదిన, ఎందుకు ఈ లేడెందుకు, నీకు ఎప్పుడు లేని ఈ ఆలోచనలు ఎందుకని చెప్పంటే సీతమ్మ ఎంత అమాయకంగా చెబుతుందంటే, నాయన ఆ లేడీ ఎంత ముచ్చటగా ఉందంటే దాంతో ఆడుకుంటాను నాయన, ఆ లేడితో ఆడుకుంటాను. ఇక్కడి నుంచి మనకి అరణ్యవాసము ఇప్పటికే దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది కదా, మరొక ఏడాదిలో అరణ్యవాసం అయిపోతుంది కదా, అప్పుడు నేను తీసుకుని వెళ్ళిపోతాను. ఎక్కడికి? అయోధ్యకు తీసుకుని వెళ్తాను. తీసుకుని వెళ్ళి మనకి జంతుశాల ఉంది కదా, ఆ జంతుశాలలో పెడతాను. పెడితే అప్పుడు అందరు కూడా చూసి ఎంత గొప్ప లేడిని తీసుకొచ్చారో అని చెప్పి అంటారు అని అన్నది పాపం అమాయకంగా సీతమ్మ.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.